ఇవాళ ఆడి ఇవాళ జనానికి ఏంటంటే ఒక రాజకీయంలో సక్సెస్ అంటే ఒక ఎమ్మెల్యే ఎంపీ కావడం లేదా మినిస్టర్ కావడం నేను ఆర్గనైజేషన్ లేదుగా బీజేపీలో స్టేట్ యూత్ ప్రెసిడెంట్ చేశాను స్టేట్ నేషనల్ ఎగ్జిక్యూటివ్ మెంబర్ చేశాను స్టేట్ బీజేపీ సెక్రటరీ చేశాను జనరల్ సెక్రటరీ చేశాను వైస్ ప్రెసిడెంట్ చేశాను ఎంపీగా కంటెస్ట్ చేస్తున్న టైంలో అలయన్స్లో గెలిచేవాడిని ఆ సీట్ని తప్పించారు నేను హిందూపూర్ని ఎన్నుకున్నాను హిందూ పోర్ని అనుకున్నాను నేను ఐ వాంటెడ్ టు బిల్డ్ అ మోడల్ కాన్స్టెన్సీ చాలా అడ్డంకులు తగిలినాయి ఐ డోంట్ వాంట్ నేమ్ నేమ్ అండ్ దట్ నేను ఇంత బ్రాడ్ దాంట్లో వెళుతుంటే సార్ ఇప్పుడు మీరు ఇంత అవుట్ స్పోకెన్ పర్సను మీ యాభై ఏళ్ల ప్రవాసానికి సంబంధించిన ఇంటర్వ్యూది ఇందులోని మీరు కొన్ని మాటలు చెప్పకపోతే మీరు కూడా దాచుకుంటే చెప్తా చెప్తా బలం నేను అనేది ఏంటంటే రాజకీయాలు సీ ఇట్ ఈస్ మళ్ళీ దానికి ఒక యాంగిల్ తీసుకోవడం కంటే నాకు రావాల్సిన సీటు రాలేదు పర్వాలేదు అసలు ఎందుకు జరిగింది అలాగా నన్ను అది ఈక్వేషన్స్ వల్ల రకరకాల ఈక్వేషన్స్ ఇచ్చి ఉండవచ్చు ఇవ్వలేదు నన్ను ధర్మవరం నుంచి కంటెస్ట్ చేయమన్నారు ఎమ్మెల్యేగా నేను చేయనని చెప్పాను నేషన్ ఏరియాలో అప్పుడే టార్గెట్లో ఉన్నాను నేను చేయనని చెప్పాను నేను కానీ పర్వాలేదు రా నేను ఒక ఐడియాలజికల్ వెళ్ళాను కాబట్టి అది మంచి ఆలోచిస్తాను సీట్ వదిలేసి హ్యాపీగా వెళ్ళి నేను ఇన్ఛార్జిగా పనిచేశాను అన్ని ఏరియాలు తిరిగాను కానీ రాజకీయాల్లో ఉన్నటువంటి ఒక ప్రాబ్లం ఏంటంటే ఈ గ్రూప్ పాలిటిక్స్ దాంట్లో నా షోల్డర్ మీద గన్స్ ఫైర్ చేయడం ఆ బుల్లెట్లు నాకు తగలడం అప్పుడు నాకు అనిపించింది నేను ఒక జెండా పట్టుకున్నా పట్టుకోకపోయినా నాకు కొంతమంది వస్తారు ఈ జెండా పట్టుకోవడం వల్ల తొంభై మందితో గొడవలు అవుతున్నాయి ఆ పది మంది నాతో ఉన్నారు ఉపయోగాన్ని నేను బ్రాడ్ యాంగిల్లో వెళ్ళడం నాకు కావట్లేదు సినిమా ఒక పక్కన రా అని పిలుస్తుంది మళ్ళీ అది కలలు వచ్చేది నాకు సినిమా షూటింగ్లకు వెళ్తున్నట్టు చేప గిలగిల కొట్టుకుంటున్నాను నేను ఈ పాయింట్లో మై ఐ టుక్ అ డెసిషన్ నేను సినిమాల్లోకి వెళతాను అఫ్కోర్స్ సోషల్ సర్వీస్ ఇవన్నీ అక్కడ నేను బీజేపీలో ఉండి ఏం సాధించలేకపోయాను అవన్నీ బీజేపీ లేకుండా సాధించాను నన్ను జిల్లా వాళ్ళు బయటకు వెళ్ళమన్నారు నాకోసం ముప్పై సుమాలు వచ్చినాయి ఆ రోజు చెప్పా మీరు మగవాళ్ళు ఉంటే నేను బయటకు పంపించాను అన్న ఒక్కళ్ళు కనపడాలి అన్నారా అదే గ్రూప్ పాలిటిక్స్ అనేది వేరేం కాదు ఓకే అఫ్ కోర్స్ వాళ్ళకే డోసు పడింది పైనుంచి అది వేరే విషయం సో నేనేమనుకున్నానంటే రైట్ ఈ జిల్లా నాది నేను చేస్తా పని ఏమవుతుంది నాకు నేనేం ఆశించలేదు పదకొండు వేల మంది కళాకారులకి గుర్తింపు కార్డులు ఇచ్చాను గుర్తింపు కార్డు ప్రభుత్వ గుర్తింపు కార్డు అవునండి ఆ బుక్ నా దగ్గర ఉంది ఐ కెన్ షో ఇట్ నేను రాయలసీమ వికాస సాధన సమితిని స్థాపించి చెరువులు ఎలా నింపాలని ఎంత రథయాత్ర చేసి ఒక బుక్ తయారు చేసి గవర్నమెంట్ ప్రజెంట్ చేశాను నూట ముప్పై చెరువులు నిండినాయి వాళ్ళ వెయ్యిన ఐదు వందల మంది కళాకారులకి హౌసెస్ ప్లాట్స్ వచ్చాయి గవర్నమెంట్ నుంచి నేను పనిచేశాను దీనికోసం అప్పుడు అందరు పార్టీలు నన్ను కలుపుకున్నారు నేను రాజకీయాల్లో ఉన్నానంటే అంటే మీకు పర్సనల్ మైలేజ్ ఉంది కాబట్టి దాన్ని ఎట్లాగనే అడ్వాంటేజ్ తీసుకుందాం సో నాకు అర్థమైంది ఏంటంటే ఒక రాజకీయ పార్టీ నీకు అక్కర్లేదు నువ్వు మంచి చేయాలన్నప్పుడు నూట ముప్పై చెరువులు నిండితే కృష్ణారావు గారు చీఫ్ సెక్రటరీ గారు అప్పట్లో చెప్పారని పిలిచి దీని గురించి మా ఐఏఎస్ ఆఫీసర్కి చెప్పండి స్టేట్ వైడ్ వీడియో కాన్ఫరెన్స్ ఇచ్చాడు సెక్రటేరియట్లో సో ఫస్ట్ స్టెప్ ఒక కాన్స్టిట్యున్సీ నేను బాగు చేశా చాలు నాకు అంతేలేండు అయిపోయింది రెండోది మందిర్ నిర్మిస్తున్నాం అన్నారు ఒక చెక్కు పెట్టుకుపోయా పెద్ద చెక్కు నేను ఎంత చెప్పద ఎవరు అలా ఇండస్ట్రీ నుంచి నేను పిలిచాను కూడా జయశ్రీరామని పెట్టేసి అక్కడ జయశ్రీమాని వచ్చా మొన్న అక్షంతలు వచ్చాయి అయోధ్య నుంచి ఆయన ఇన్విటేషన్ కార్డు వచ్చింది బుట బొటబొట కంటిలో నీళ్లు గారిపోయినాయి నేను దేనికి వెళ్ళానో నా సాధన అయిపోయిందని నాకు వచ్చింది ఐమ్ టు బీ ఇన్ ఫిలిమ్స్ ఐ డన్ వాట్ టు డూ ఫర్ మై ఐడియాలజీ ఫర్ మై హిందుత్వ అన్ని మతాలు ఇప్పుడు నన్ను గౌరవిస్తున్నారు నా హిందుత్వాన్ని కాపాడుకుంటా నా సినిమాల్లో నేను ఎదిగాను మళ్ళీ ఇవాళ ఎయిత్ ఇయర్లో చాలామంది అప్పట్లో మీరు అన్నీ కోల్పోయారు నరేష్ రేష్ గారు అనేవాళ్ళు పదిహేను అంటే ఇటు రాజకీయం కాకుండా సినిమాలు వదిలేసి మా అమ్మ కళ్ళతో కంటతాడి పెట్టుకునేది నేను చెప్పా నేను వేసుకున్న ఫౌండేషన్ చాలా పెద్దది దానికి గోడలు కప్ గోడలు వేసి వేయడానికి చాలా రోజులు పడుతుందని ఫిఫ్టీ ఇయర్స్ ఇప్పుడు కప్పు మా మదర్ ఎందుకు కళ్ళని నీళ్ళు పెట్టుకునేవారు సినిమాల్లో మంచి బిజీగా గుండే దాన్ని వదిలేసి ఒక ఐడియాలజీని వెళ్ళిపోయి అక్కడ సక్సెస్ అవ్వలేదని ఆ ఫీలింగ్ ఆమె వచ్చింది పాప కృష్ణ గారు వచ్చారు ఇందుపూర్కి ఇల్లు పెట్టాను అక్కడ ఇప్పుడు ఇల్లు అక్కడే ఉంది దాంట్లో కళాకారులు రోజు ప్రాక్టీస్ చేస్తారు కళాకారులు కాదు అన్నీ నాశనం అయిపోయినా కొడుకున్న ఫీలింగ్ ఉంటుంది కదా ఇటు కాకుండా అంటే ఆస్తులు ఉన్నాయి ఆస్తులు ఏం తక్కువ కావాలి అదే మీకు పర్సనల్గా నా బ్యాంక్ బ్యాలెన్స్ వా జీరో కాదు సార్ ఇక్కడ మీరు ఏంటంటే బికాస్ ఆర్ బోర్న్ విత్ సిల్వర్ స్పూన్ మీరు ఎట్నుంచి గాలివాటంగా ఎట్నుంచి ఎట్ వెళ్ళినా మళ్ళీ యూ కుడ్ గెయిన్ యువర్ గ్రౌండ్ ఇప్పుడు స్ట్రగుల్ లేదు కదా మీ జీవితంలో అవును ఇందా స్ట్రగులే ఇదంతా స్ట్రగులే కదా నేను తెచ్చుకున్న స్ట్రగులే ఇప్పుడు సక్సెస్ అయిన సినిమాను వదిలేసి ఇటు రాజకీయాల్లో ఐడియాలజీ వెళ్ళిపోయి బట్ ఈ పదేళ్లల్లో నేను కలిసిన కోట్లాది మంది ప్రజలు ఆర్ఎస్ఎస్ నుంచి నేను నేర్చుకున్నటువంటి ఆర్గనైజేషన్ ట్రైనింగు ఆ కష్టాలు ఇవన్నీ కూడా సర్వీస్ని థ్రూఅవుట్ నాకు లైఫ్లో రన్ చేసింది మాలో పని చేయడానికి కానీ మాలో గెలుపులు కానీ ఓపక్కని చేసుకుంటూ సినిమాలు అదే చెప్తున్నా కృష్ణ గారు ఉన్నారు గారు ఉన్నారని నాకు అంత ఈజీగా సెకండ్ ఇన్నింగ్స్ రాలా సెకండ్ ఇన్నింగ్స్ రాలేదు ఎందుకంటే మీరు సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసినప్పటికి ఇండస్ట్రీ చా బాగా మారిపోయింది అందరూ కొత్త డైరెక్టర్లు వచ్చేసారు అన్ని ప్రపంచం కొత్త ప్రపంచం టెక్నాలజీ మారిపోయింది కాన్సెప్ట్స్ మారిపోయినాయి స్టోరీ మేకింగ్స్ మారిపోయాయి మీరు నాకు ఫస్ట్ మీరు హీరోగా ఎంటర్ అవ ఎంటర్ అవడం కన్నా కూడా మీ సెకండ్ ఇన్నింగ్సే చాలా మ్యాజికల్గా ఉంటుంది నాకు అదే చెప్తున్నాను కదా ఇట్స్ అ ట్రావెల్ అది ఒక ఆట విడుపు కానీ మధ్య వీటన్నిట్లో కూడా ఏంటంటే నాకు నేను పర్సనల్గా మే బి రాంగ్ మీ కిల్లింగ్ ఇన్స్టింగ్ తక్కువ అనుకుంటాను నేను ఎందుకంటే ఒక చోట ఒక పని చేస్తారు ఒక స్టేజ్ వర్క్ను యూ ఫీల్ సాటిస్ఫైడ్ అంతే ఇంక దాన్ని తర్వాత ఎక్స్టెంట్కి వెళ్ళి దాని మీద కొడదాం టార్గెట్కి కొడదామని మీరు అనుకోరు కదా నా టార్గెట్లు అన్నీ నేను కొట్టుకుంటూ వచ్చేసాను ఇప్పుడు హీరోగా ఫస్ట్ ఇన్నింగ్స్లో నేను ఇచ్చిన నాలుగు హిట్లు నాలుగు బై హిట్లతో సమానం కొట్టేశాను నాకు హ్యాపీనెస్ లేదు ఫైనలీ నేను కదా నేను ధైర్యంగా ఉండి నేను హ్యాపీగా ఉంటేనే కదా అంత పది మంది నేను హ్యాపీగా పెట్టగలను సో అది అయిపోయింది రాజకీయంగా నేను దేనికి వెళ్ళాను నేను ఎందుకనే నేను గోల్ ఇచ్చేస్తున్నాను మీకు ఒక మినిస్టర్ అయితే నేను ఏం చేస్తానండి ఐదేళ్ళు ఇప్పుడు ఉన్న తిట్లు జనాల దగ్గర నుంచి ఎలా ఉన్నాయి ఈ రాజకీయం నేను ఉండలేను నేను దేనికోసం వెళ్ళానో ఇవాళ రామ మందిర్ సాధించానో లేదో దానికి నేను ఉడతగా భక్తిగా ఉన్నాను కదా ఒక ప్రాంతంలో పదకొండు వేల మంది కళాకారులను తయారు చేశాను కదా అదే చెరువులు నింపాను కదా మీరు అలా పోనీ అంతే వాట్ ఎవర్ ఇట్ ఈస్ నేను అనుకుంది నేను చేసేసాను సో నా సా నా సాటిస్ఫాక్షన్ ఇంపార్టెంట్ ఎవడో సాటిస్ఫాక్షన్ నిన్న పనిచేయాలి